Tchau, tchau. क्या नहीं जाना वो रही तो कुछ नहीं आह वो भी चिल्ला फोर बाँटा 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 जय माता नारी जय माता नारी जय बद्माशाली जय बद्माशाली बद्माशाली लाए क्या था बद्माशाली लाए పద్మశాలీసీ పద్మశాలీసీ కొరట్ల పట్టణ పద్మశాలి సంఘన పద్మశాలి సంఘ అధ్యక్షులు సమక్షంగా ఈరోజు గౌరవనీయులు మన పద్మశాలి పొద్దుబిడ్డ చేనేత ఉత్తి విజయలు ఉపయోగించిన ఒక కుటుంబం నుంచి సామాన్య కుటుంబం తెలుసుకున్న ఒక వ్యక్తి ఈరోజు అంచెలంచెలుగా ఎదుగుతూ పైసా పైసా అంటే పిల్లలేని పరిస్థితిలో ట్యూషన్లు చెప్పుకుంటూ పొందుతూ ఒక ఐఏఎస్ ఆఫీసర్గా దే భారతదేశంలోనే ఒక ఉన్నతమైన వ్యక్తిగా మధ్యప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా బాధ్యతలు నిర్వహిస్తున్న గౌరవనీయులు పరిష్పర్ల నరహరి గారు వారి జీవన పోరాటంలో ఓబీసీల గురించి ఏంటి దాని చరిత్ర ఏంటి అని ఆలోచన చేస్తూ హైకోర్టు సారీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి పృథ్వరాజ్ సింగ్ గారితో కలిసి ఆరు రాష్ట్రాలు తిరిగి దీని మీద శోధన చేసి ఒక బుక్ తయారు చేసి ఓబీసీ పోరాట వేదికని తయారు చేసి రాబోయే పదహారవ నాడు హైదరాబాద్లో తను రచించిన బుక్స్ను ఒక బీసీ అన్ని కులాల వారికి కలిపి ఒక భగవద్గీతలు అందించడానికి పుస్తకావిష్కరణ కార్యక్రమం అనేది చేయడం జరిగింది దానికి పెద్ద మొత్తంలో బీసీ ప్రజలంతా తరలి రావాలని కోరుతూ ఈరోజు ఇక్కడ ఈరోజు ఇక్కడ గౌరవ పెద్దల సమక్షంలో పత్రికా విలేకరుల సమావేశం ఆహ్వానించడం జరుగుతుంది దీనికి కుల పెద్దలంతా వచ్చి హైదరాబాద్లో జరిగే ఈ కార్యక్రమానికి రాష్ట్ర బీసీ నాయకులందరూ ఆదరవుతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ జై జై మన పద్మశాలి ముద్దుబీట మరిక్పల్ల నగర్ గారు మరియు సింగ్ హైకోర్టు న్యాయవాది ఇద్దరు కలిసి ఓబీసీ బీసీల గురించి ఒక పుస్తకాన్ని రాయడం జరిగింది దాని ఆవిష్కరణ పద్నాలుగు పద్నాలుగో తేదీ నాడు హైదరాబాద్లో కలదు దీనికి పెద్ద మొత్తంలో ఎందుకంటే బీసీల చరిత్ర మొన్న తెలుసు మనకు ఏదైతే జనాభా లెక్కలు తీస్తున్నారు కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకుంది జనాభా లెక్కలు రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ తీసింది దాంట్లో మనం మనం ఎంతమందికి ఉన్నాం దాదాపు పద్నాలుగు శాతం ఉన్న పద్మశాలీలు దాదాపు యాభై ఆరు యాభై ఎనిమిది దాకా తీసి ఉన్నారు వీళ్ళందరి జీవన విధానాన్ని గురించి కూడా ఆ పుస్తకం రాస్తూ మనం ఎట్లు ముందటుకోవాలి ప్రాజెక్యంగా ఎట్లా ఎదగాలన్న ఉద్దేశంతో మనందరిని ఏకీ ఏకీకృతం చేయడానికి ఈరోజు హైదరాబాద్లో ఈ పుస్తకం ఆవిష్కరణ పెట్టడం జరిగింది దీనికి చాలామంది పెద్దలు రాజగీట రాజేందర్ గారు కానీ మన మహేష్ కుమార్ రావు గారు కానీ అందరు అటెండ్ అవుతున్నారు పెద్ద ఎత్తున మన నియోజకవర్గం నుంచి మన ఫీసులందరికీ నుంచి చరలి వెళ్ళాలని చెప్పి మేము అందరికీ మనవి చేస్తూ అందరికీ పేరు పైన ధన్యవాదాలు చెప్పడంస్తున్నాను ఈ నెల పద్నాలుగు తారీఖు నాడు గౌరవీయులు పనికివాళ్ళ అదారి ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఓబీసీల మీద మన యొక్క పుస్తకం ఆవిష్కరణ ఉన్నది దానిలో భాగంగా ఈరోజు జగితా జిల్లా ఆయన కొడుకులలో ఈ పుస్తక ఆవిష్కరణ గురించి అదేవిధంగా దీని యొక్క దృష్టి గురించి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గారు నేలు ఓవై వెంకటేశ్వర గారికి అదేవిధంగా స్థానిక అధ్యక్షులు ప్రసాద్ గారికి అదేవిధంగా సామాన్య ప్రభాకరణ గారికి జిల్లా ధనుంజయ గారికి ఏదైతే ఇచ్చేసినటువంటి కుల బాంధవులందరికీ ఓబీసీ నాయకులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ కార్నాడు హైదరాబాదులో ఓబీసీలకు వెంకబాడతారు ఓబీసీలు ఎక్కడ ముందుకు పోతలేరు అనే దానిపై పుస్తకాన్ని రాసి దాన్ని ఆవిష్కరణకు బీసీలకు సంబంధించిన వారిని పడవి పలైన సంబంధించిన నాయకులందరినీ పిలిచి ఈ పుస్తకావిష్కరణ చేయడం జరుగుతుంది దీనికి మనందరం కూడా హాజరై మన మన యొక్క బలాన్ని సంఘీభావాన్ని చేరాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా కూడా ఏదైతే పరిపాలన నారా గారు ఐఏఎస్ వారికి మన అండగా ఉన్నారో వారు ఓబీసీలు ఈరోజు ఎక్కడైతే అనగదొక్కుతున్నారో దాని మీద పుస్తకాన్ని రాసిందో ఆ పుస్తకాన్ని అందరూ కూడా ప్రజలకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది దానిలో భాగంగా వారికి సహకరించిన వారందరికీ కూడా మేము ప్రత్యేకంగా పుస్తకం తెలియజేస్తున్నాం ఎందుకనంటే ఓబీసీలు ఈరోజు భారతదేశంలో ఓబీసీలు అనుకుంటే మొత్తం రాజ్యాధికారం వాళ్ళది అయినప్పటికీ ఈ యొక్క రాజ్యాధికారంలో మనం భాగస్వామ్యం అయితలేము కాబట్టి మనం ఎప్పుడైతే భాగస్వామ్యం తీసుకుంటామో మనకు ఉనికి అనేది ఉంటుంది మనకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మన జీవనం కొనసాగుతుంది మరి దానిపై కూడా ఈ పుస్తకంలో వివరించడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చూడడం కాను భవిష్యత్ కాలంలో కూడా ఓబీసీలందరూ అంటే ఓబీసీలు అంటే అన్ని కులాలకు చెందిన బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఐక్యంగా ఉండి పోరాడితే తప్ప ఏ మన యొక్క మనగడ ఉండదని చెప్పి తెలియజేసుకుంటూ మరోసారి ఈ యొక్క పుష్పవిష్కరణకు అదేవిధంగా ఈ యొక్క పాకెట్కు విశేషం మీ అందరూ కూడా పేరు పేరున అందరికీ తెలియజేస్తూ ఓబీసీ జిందాబాద్ధ